ఏంటిది, ₹750కే మీరు మీ ఆన్‌లైన్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అవును, మీరు విన్నది కరెక్టే.
నిజమా అల్లుడు? అంతకంటే ఇంకేం కావాలి సార్?
కేవలం ₹750కి మాత్రమే మీరు మీ ఇంట్లో నుంచి ఆన్‌లైన్ శారీ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
పెట్టుకో, నీకంటే తోపెవడు లేడు ఇక్కడ.
మీరు మీ ఇంట్లో నుంచి బిజినెస్ చేస్తే కేవలం మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాత్రమే మీ దగ్గరకు వచ్చి కొంటారు.
అంతేగా.
అదే పరంగా మీరు మీ WhatsApp నుంచి బిజినెస్ చేస్తే మీ contacts ఉన్న వాళ్ళు మాత్రమే మీతో బిజినెస్ చేయగలరు.
అన్నయ్య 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 అన్నయ్య.
ఇదే బిజినెస్ ఒకవేళ మీరు ఆన్‌లైన్‌లో స్టార్ట్ చేస్తే లెక్కలేనంత రీచ్ వస్తుంది. ఆ రీచ్ ఎంతో చూడాలనుకుంటున్నారా? ఇంత. ఈ offer కేవలం మన MG Wholesale కస్టమర్స్కి మాత్రమే.
రాయ్, అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
కేవలం ₹750కే ఇంత potential ఉన్న తర్వాత మీరెందుకు యూటిలైజ్ చేసుకోకూడదు? అయితే దీని గురించి తెలుసుకోవాలనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో “Website” అని టైప్ చేయండి. మా టీం మీకు డీటెయిల్స్ ఇస్తుంది. అంతేకాక మీరు వెబ్సైట్లో ఆన్ బోర్డ్ అయ్యేంత వరకు మీ తోడుంటుంది. Thank you.